నమస్తే అండి. జాతీయ మహిళా దినోత్సవం వస్తుంది ఇంకా రెండు రోజుల్లో. అయితే ఒక రెండు మూడు నెలలుగా అనేక సంస్థల నుంచి అనేక మంది అవార్డులు ఇస్తాము, అవార్డులు ఇస్తాము అని చెప్పి ఒకటే మెసేజ్లు, ఒకటే ఫోన్లు, ఒకటే వాట్సాప్లు చేస్తున్నారు. టాలెంట్ని బట్టి, ప్రజాసేవను బట్టి వాళ్ళు చేసే ఒక వాళ్ళ యొక్క టాలెంట్ ఇవ్వాలి అవార్డు. కాదు, మీరు ఒకళ్ళు ఇరవై రెండు వేలు పంపించమంటారు, ఒకళ్ళు యాభై వేలు పంపించమంటారు, డాక్టరేట్ కావాలంటే ముప్పై వేలు పంపించమంటారు. అవార్డులు కొనుక్కోవాలా? అవార్డులు కొనుక్కుంటే అసలు ఇంకా నిజమైన టాలెంట్ ఉన్న వాళ్ళు, నిజంగా దేశభక్తులు ఎవరు, నిజంగా సేవ చేసే వాళ్ళు ఎవరు, నిజంగా అసలు వాలంటీర్స్ ఎవరో తెలియదు కదా. ఇంకా ప్రతి ఒక్కరూ డబ్బులు పెట్టి అవార్డులు కొనుక్కోవటము, అన్నీ ఇప్పుడు ప్రతిదీ డబ్బే. ఒక సర్టిఫికెట్ డబ్బులతో చేయించుకోవటము, పాస్ అవ్వాలంటే డబ్బులు పెట్టి పాస్ అవ్వటం, ఒక ఉద్యోగం కావాలంటే లంచం ఇచ్చి ఉద్యోగం చేసుకోవటం, ఒక డాక్టర్ ట్రీట్మెంట్ కావాలంటే లంచం ఇచ్చి, అంతా ఇంకా లంచాలతోటి డబ్బులతోటే బతికితే మనిషిలో మానవత్వము మనుగడ ఎక్కడ ఉన్నది? మనం ఒక మనిషికి అన్నం పెట్టా అన్నం పెట్టామనుకో, ఆ అన్నం పెట్టి సంతోషించి అమ్మ నా కడుపు నింపారంటే అదే మనకు అవార్డు. పది మంది పిల్లల్ని సంతోషంగా చూసినట్టయితే వారు ఆడే ఆటల్లోనే వాళ్ళలో ఉందే మన అవార్డు. పది మంది కలిసి, వంద మంది కలిసి, వెయ్యి మంది కలిసి మాకు ఒక సహాయం పొందుతుంది మాకు మనిషి ద్వారా అన్నప్పుడు అదే మనకు అవార్డు. అంతేగాని అవార్డులు కొనుక్కొని ఇళ్లల్లో పెట్టుకుని పేపర్లో వేసుకుని ఫోటోలో వేసుకుంటే అది సమంజసం కాదు. అలాగా అవార్డులు అమ్మే వాళ్ళని నేను వాళ్ళని నిరసిస్తున్నాను. అట్లా అవార్డులు అమ్మకూడదు. టాలెంట్ని బట్టి మీరు అవార్డు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా అవార్డు కావాలంటే మీరు సేవ చేయండి, కష్టపడండి. డ్యాన్సా, సంగీతమా, క్రికెటా, ప్రతి దాంట్లో కూడా టాలెంట్ని మీరు నిరూపించుకోండి. అప్పుడు మీకు అవార్డులు వస్తాయి. అంతేగాని డబ్బులతో అవార్డులు కొనుక్కోవద్దని చెప్పి ఆ ఆ సంతోషం ఎంతోసేపు నిలవదని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై హింద్.